Telangana రాష్ట్రం మెదక్ జిల్లా పాశమైలారంలో ఉన్న సిగాచి ఇండస్ట్రీస్ అండ్ ఫార్మాసిటికల్ కంపెనీస్లో చాలా పెద్ద బ్లాస్ట్ జరిగిందండి. ఇప్పటి వరకు దాదాపు 42 మంది చనిపోయారు, 30 మంది వరకు గాయపడ్డారంట. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. చెర్నోబిల్ బ్లాస్ట్లో చనిపోయిన వారి కంటే ఎక్కువ మంది చనిపోయారు. దీన్ని తెలుగు మీడియా ఎక్కువగా కవర్ చేయడం లేదు. సమంతను ఎవరో అవమానించారంట, దాని గురించి బిజీగా ఉన్నారు. ఈ ఇష్యూ సౌత్ చైనా పోస్ట్ వరకు, ఇంటర్నేషనల్ మీడియా వరకు వెళ్తే మన మెయిన్ మీడియా కన్నప్ప హిట్టా ఫ్లాప్ అనే డిబేట్స్ పెడుతున్నారు. చైనా యొక్క సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ఈ న్యూస్ను కవర్ చేస్తుంది. ఈ ఫ్యాక్టరీ బ్లాస్ట్ జస్ట్ ఒక తెలంగాణలో జరిగిన ఇన్సిడెంట్ కాదు. సిగాచి అనే కంపెనీ మైక్రో క్రిస్టలిన్ సెల్యులోస్ అనే పౌడర్ను ప్రపంచంలో ఉన్న దాదాపు 50 దేశాల్లో ఫార్మాసిటికల్ కంపెనీస్కు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. ఈ 50 దేశాల్లో యూఎస్, యూకే వంటి వెస్టర్న్ యూరోపియన్ దేశాలు కూడా ఉన్నాయి. మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా ఈ కంపెనీ ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ తీసుకొస్తోంది. సిగాచి స్టాక్ మార్కెట్లో కూడా లిస్టే ఉంది. మన దేశంలో సిగాచి యొక్క ఇంకొక 2 బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఒక పౌడర్ కారణంగా 42 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ పౌడర్ అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ బ్లాస్ట్కు కారణం సిగాచి కంపెనీ యాజమాన్యమా, ప్రభుత్వంలో ఉన్న ఇండస్ట్రియల్ సేఫ్టీను ఇన్స్పెక్ట్ చేసే అధికారుల, లేదా కేంద్ర ప్రభుత్వ అధికారుల, లేదా బ్యూరోక్రాట్స్? Who is accountable అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో 400 మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. 1400 ఎకరాల్లో ఇది స్ప్రెడ్ అయి ఉంది. ఇక్కడ 60,000 మంది వర్కర్స్, 5,000 మంది వెండర్స్ పనిచేస్తున్నారు. దాదాపు 65,000 మంది పనిచేస్తున్నారు. ఈ ఇండస్ట్రియల్ ఏరియాకు ఫైర్ ఫైటింగ్ స్టేషన్ దగ్గరలో లేదు అంటున్నారు. ఇది కనుక నిజమైతే ఇక ఏమీ మాట్లాడలేము. సీరియస్లీ ఫండమెంటల్ విషయంలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మనం చాలా వెనకబడి ఉన్నాము అని చెప్పాలి. ఇక్కడ ఫైర్ స్టేషన్ ఎందుకు లేదు? ఫైర్ ఫైటర్స్ 40 కిలోమీటర్ల దూరంలో సికింద్రాబాద్ నుండి వచ్చారంట. వీళ్ళు ఒకవేళ దగ్గరలో ఉండి ఉంటే 42 ప్రాణాల్లో కనీసం 20 ప్రాణాలైనా కాపాడి ఉండేవాళ్ళమా? సిగాచి ఇండస్ట్రీస్ డెఫినెట్గా సేఫ్టీను కాంప్రమైజ్ చేసింది. అది ఎలాగో చెప్తా. నేను ఒక కన్సల్టెంట్గా పనిచేశాను కాబట్టి క్లియర్గా ఫైర్ సేఫ్టీ విభాగంలో కంపెనీ సరైన జాగ్రత్తలు తీసుకోలేదు అనేది అర్థమవుతోంది. Why China is so eagerly covering this news అంటే, ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఫెయిల్ అవుతున్నాయి, ఫార్మాసిటికల్ ఇండస్ట్రీస్ ఫెయిల్ అవుతున్నాయి అని ఎత్తి చూపితే చైనాకు వచ్చే లాభం ఏంటి అనేది కూడా చెప్తా. అసలు ఈ బ్లాస్ట్ జరగడానికి గల ముఖ్యమైన కారణం సింపుల్ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. దానికంటే ముందు వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సిగాచి ఇండస్ట్రీస్ 1989లో స్థాపింపబడింది. ఈ కంపెనీ బిజినెస్ మోడల్ ఏంటి అంటే, వీళ్ళు ప్లాంట్ యొక్క ఫైబర్ నుండి మైక్రో క్రిస్టలిన్ సెల్యులోస్ అనబడే ఒక పౌడర్ను తయారు చేస్తారు. ఫస్ట్ ప్లాంట్ లేదా వుడ్ నుండి ఒక థ్రెడ్ లేదా దూది లాంటి ఫైబర్ను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి యాసిడ్లో ముంచుతారు. ఈ ఫైబర్నే సెల్యులోస్ అంటున్నాం. యాసిడ్లో ముంచిన తర్వాత ఇది యాసిడ్ సెల్యులోస్ అవుతుంది. తర్వాత క్లీన్ వాటర్తో యాసిడ్ను క్లీన్ చేసి సోడియం హైడ్రాక్సైడ్ ద్వారా దీంట్లో ఉన్న యాసిడిటీను ఆల్కలైన్గా మారుస్తారు అనమాట. Because ఈ ఫైనల్ పౌడర్ అనేది మన కడుపులో వెళ్తుంది. దీన్ని ట్యాబ్లెట్స్లో వాడుతారు. ఈ తేమగా ఉన్న సెల్యులోస్ను వీళ్ళు స్ప్రే డ్రయ్యర్లో హీట్ చేస్తారు. అంటే మనం హెయిర్స్ను ఎలా అయితే డ్రై చేసుకుంటున్నామో సేమ్ అలాగే హాట్ ఎయిర్ ద్వారా దీన్ని పౌడర్ లాగా మారుస్తారు. పెద్ద ఓవెన్లో ఈ స్ప్రే డ్రయర్స్ ఉంటాయి. వీళ్ళు పౌడర్ను టన్నుల లెక్కలో ప్రొడ్యూస్ చేస్తారు. ఈ సెల్యులోస్ పౌడర్ కూడా ఫేస్కు వేసుకునే పౌడర్ లాగానే ఉంటుంది. హై ప్రెషర్, హై టెంపరేచర్లో ఉన్న గాలితో దీన్ని స్ప్రే చేస్తారు. లిక్విడ్ సెల్యులోస్ను పౌడర్ సెల్యులోస్గా కన్వర్ట్ చేస్తారు. ఈ పౌడర్ సెల్యులోస్ అనేది ఏంటి? ప్లాంట్ యొక్క ఫైబర్. అంటే ఒక చెక్కను మీరు పౌడర్ లాగా తయారు చేస్తున్నారు. ఈ చెక్క అగ్గికి మండుతుంది కదా, అక్కడ ఏం జరిగి ఉంటుంది అంటే ఈ పౌడర్ స్ప్రే డ్రైవర్ ఓవెన్ నుండి బయటకు లీక్ అయి ఉండవచ్చు. పౌడర్కు చిన్నగా స్పార్క్ లేదా హీట్ తగిలి ఉండవచ్చు. ఈ హీట్ కారణంగా, అక్కడున్న ఆక్సిజన్ కారణంగా ఇది ఒక మినీ బాంబ్ లాగా పేలి ఉండవచ్చు. ఈ సెల్యులోస్ పౌడర్ బేసికలీ ప్లాంట్ యొక్క వుడ్ నుండి తయారు చేస్తారు. ఇది ప్లాంట్ ఫైబర్ అండి. ఈ పౌడర్ అనేది స్ప్రే డ్రయర్ ఓవెన్లో చిన్న అగ్గి స్పార్క్ తగిలి పెద్దగా పేలి ఉండవచ్చు అంటున్నారు. Maybe spray dryer over heat అయి కూడా ఇది పేలి ఉండవచ్చు. ఇది సెల్యులోస్ పౌడర్కు అంటుకొని పెద్దగా బ్లాస్ట్ అయి ఉండవచ్చు. మనందరికీ తెలుసు కదా వుడ్ ఎంత ఫాస్ట్గా మండుతుంది అని. చెక్క పౌడర్ ఇంకా ఫాస్ట్గా అంటుకుంటుంది అన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం ఏంటి అంటే ఈ బ్లాస్ట్ కారణంగా 100 మీటర్ల దూరంలో మనుషులు ఎగిరి పడ్డారంట. ఒక రాయలసీమ జంట కొత్తగా పెళ్లి చేసుకున్నారు. I think Arya సమాజ్లో పెళ్లి చేసుకుని ఉంటారు. లవ్ మ్యారేజ్ చేసుకుని ఉండవచ్చు. అదే కంపెనీలో ఇద్దరూ పనిచేస్తున్నారు. స్పాట్లో వీళ్ళిద్దరూ ఉన్నారు. నెక్స్ట్ మంత్లో వీళ్ళు తమ ఫ్యామిలీ మెంబర్స్ను పిలిచి పెద్దగా రిసెప్షన్ ఏదో చేసుకోవాలి అనుకున్నారు. స్పాట్లోనే ఇద్దరూ చనిపోయారు. అక్కడ ఆంధ్ర, తెలంగాణ ఇలా అన్ని రాష్ట్రాల ప్రజలు ఉన్నారు. సిగాచి ఇండస్ట్రీస్ 500 కోట్ల విలువ ఉంటుంది. ఈ బ్లాస్ట్ కారణంగా మొత్తం నాశనం అయిపోయిందంట. ఈ మైక్రో క్రిస్టలిన్ పౌడర్ను ట్యాబ్లెట్స్లో వాడుతారు. కడుపులో ట్యాబ్లెట్స్ కరిగిపోవడానికి దీన్ని వాడుతారు. అందుకే దాన్ని యాసిడ్ నుండి ఆల్కలైన్ లాగా కన్వర్ట్ చేశారు. ట్యాబ్లెట్ అనేది ఒక షేప్ లాగా తీసుకుంటుంది కదా, ఆ షేప్ తీసుకోవడానికి కూడా ఈ పౌడరే కావాలి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపు 50 దేశాల్లో ఉన్న ఫార్మాసిటికల్ కంపెనీస్ దీన్ని ఇండియా నుండి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. యూకే, యూరోప్, నార్వే ఇలా వెస్టర్న్ యూరోపియన్ కంపెనీస్ దీన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఈ బ్లాస్ట్ తర్వాత మొదటగా 10 మంది చనిపోయారు, 20 అన్నారు, 30 అన్నారు, ఇప్పుడు 42 మంది చనిపోయారు అంటున్నారు. ఈ బ్లాస్ట్లో సిగాచి కంపెనీ పాటించని సేఫ్టీ ప్రోటోకాల్స్ ఏంటి అంటే ఒక టెంపరేచర్ కంట్రోల్ సిస్టమ్ను పెట్టి ఉండవచ్చు. స్ప్రే డ్రైవర్ ఓవర్ హీట్ అయితే ఆటోమేటిక్గా ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యేలాంటి ఒక సిస్టమ్ను పెట్టి ఉండవచ్చు. ఇప్పుడు గ్యాస్ సప్రెషన్ సిస్టమ్ వచ్చేసాయి. గ్యాస్ సప్రెషన్ సిస్టమ్ను వీళ్ళు ఇంటిగ్రేట్ చేసి ఉంటే బ్లాస్ట్ అయి ఉండేదే కాదు. అసలు వీళ్ళ వాల్స్లో ఫైర్ ప్రూఫింగ్ ఉందా? ఒక రూమ్లో బ్లాస్ట్ జరిగితే మొత్తం కంపెనీ మొత్తం ఇది ఎలా వ్యాపించింది? యాక్చువల్లీ వాల్స్ కూడా ఫైర్ ప్రూఫింగ్లో ఉండాలి. అసలు అధికారులు సేఫ్టీ ప్రోటోకాల్స్ ఏవీ చూడకుండా లంచాలు తీసుకుని ఫ్యాక్టరీకు పర్మిషన్ ఇచ్చి ఉంటారా?
వాక్యూమ్ సిస్టమ్ పెట్టి ఉండవచ్చు. పౌడర్ ఒకవేళ లీక్ అయితే వాక్యూమ్ ద్వారా దీన్ని అబ్జర్వ్ చేసే ఒక ఆటోమేటిక్ సిస్టమ్ను పెట్టి ఉండవచ్చు. ఎలాగైతే కిచెన్లో చిమ్నీ సిస్టమ్ ఉంటుందో సేమ్ అలాగే సెల్యులోజ్ పౌడర్ను పీల్చే యంత్రాన్ని పెట్టి ఉండవచ్చు. స్ప్రే డ్రయర్ ఓవర్ హీట్ అయితే సిస్టమ్ ఆటోమేటిక్గా షట్ డౌన్ అయ్యే మెకానిజంను పెట్టి ఉండవచ్చు. ఇక్కడ ఇన్వెస్టిగేటర్స్ చెక్ చేయాల్సింది స్ప్రే డ్రయర్ ఓవెన్ ఉన్న రూమ్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ లేదా ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ లేదా ఫైర్ స్ప్రింక్లర్స్ ఉన్నాయా లేదా అని. నార్మల్ ఇలాంటి మిడ్ సైజ్ ఫ్యాక్టరీస్ సేఫ్టీ ప్రోటోకాల్స్ను బైపాస్ చేస్తూ ఉంటారు. సామాన్య ప్రజల ప్రాణాలపైన బెట్టింగ్ చేస్తూ ఉంటారు. హాట్ స్ప్రేయర్ వాడకుండా నైట్రోజన్ గ్యాస్ను వాడి ఉంటే నైట్రోజన్ అంటుకునే ఉండేది కాదు. సో సిగాచి ఇండస్ట్రీస్లో రెగ్యులర్గా ఫైర్ డ్రిల్స్ చేశారా? చేస్తే ఎప్పుడెప్పుడు చేశారు? ఫ్యాక్టరీ లోపల fire alarm, fire fighting system ఉందా లేదా? ఉంటే అది పనిచేస్తోందా లేదా? పనిచేస్తే దీని యొక్క మెయింటెనెన్స్ హిస్టరీను చెక్ చేయాలి. 42 మంది చనిపోయారు. దేశం యొక్క పరువు కూడా పోయినట్లే. చైనీస్ మీడియా దీన్ని కవర్ చేయడానికి కారణం ఫార్మాసిటికల్ రంగంలో మనం డైరెక్ట్గా చైనాను ఢీకొంటున్నాం. యాక్చువల్లీ ఫార్మాసిటికల్లో హైదరాబాద్ చాలా ఫాస్ట్గా ఉందండి, ఫాస్ట్ పేస్లో ఉంది. ఈవెన్ వ్యాక్సిన్లో కూడా మనం ప్రపంచానికి ధీటుగా నిలబడ్డాం. ఇండియా వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ చేత కాదు అనే ఒక ఇంప్రెషన్ను చైనా తీసుకురావాలి అనుకుంటోంది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్లో ఈ వీడియో కూడా ఎలా పెట్టారు అంటే, ఇండియాలో chemical బ్లాస్ట్ జరిగింది, ఇండస్ట్రీ బ్లాస్ట్ జరిగింది అని హెడ్డింగ్ పెట్టారు. ఆ వీడియోలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. బ్లాస్ట్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఈ బ్లాస్ట్ తర్వాత ఇండియాకు గవర్నమెంట్ ఎలా రెస్పాండ్ అవుతోంది అనేది ఏమీ చెప్పడం లేదు. డైరెక్ట్ గా ఆ వర్కర్స్ ఒక వీడియోస్ పెట్టారు, వర్కర్స్ బాధపడుతున్న వీడియోస్ పెట్టారు. ఈ విధంగా ప్రపంచ వ్యాప్తంగా ఒక సింపతిను క్రియేట్ చేస్తున్నారు. వర్కర్స్ యూనియన్ భారత ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేసే విధంగా వీళ్ళు వీడియో పెట్టారు. తెల్లోళ్ళు ఇండియా పైన ఆధారపడితే, ఇండియన్ ప్రొడక్ట్స్ పైన ఆధారపడితే సప్లై చైన్ డిస్టర్బ్ అవుతుంది అని హెచ్చరిస్తున్నారు. బెటర్ ఫార్మాసిటికల్ విభాగంలో ప్రపంచ దేశాలు చైనాను నమ్ముకుంటే బెటర్ అనే ఒక సందేశాన్ని ఇవ్వాలి అని ట్రై చేస్తున్నారు. లాస్ట్ మంతే ఇదే చైనా యొక్క సేమ్ chemical ఫ్యాక్టరీలో బ్లాస్ట్ అనేది జరిగింది. కానీ చైనా కావాలనే మన తప్పులనే ఎప్పుడూ ఎత్తి చూపిస్తూ ఉంటుంది. నిన్న ఉదయం 9:37 ఫైర్ కంట్రోల్ రూమ్ కు డిస్ట్రెస్ కాల్ అనేది వెళ్ళిందంట. అండ్ సికింద్రాబాద్ నుండి 40 కిలోమీటర్లు ట్రావెల్ చేసి NDRF team and fire fighting team spot కు చేరుకున్నారు. 40 కిలోమీటర్లు మినిమం 1 అవర్ లో చేరుకుని ఉంటారు. ఒకవేళ ఫైర్ కంట్రోల్ సెటప్ అనేది ఇండస్ట్రియల్ ఏరియాకు దగ్గరలో ఉండి ఉంటే కొన్ని ప్రాణాలైనా కాపాడి ఉండేవాళ్ళం. ఇప్పుడు నా యొక్క సూటి ప్రశ్న, అన్ని బిల్డింగ్స్కు అన్ని ఇండస్ట్రీస్కు నేషనల్ బిల్డింగ్ కోడ్ను మీరు ఫాలో అవుతూ ఉంటారు. ఫ్యాక్టరీ యాక్ట్ 1948 ప్రకారం కూడా as per industry standard industrial ఏరియాకు మినిమం 3 to 5 కిలోమీటర్ల దూరంలో ఫైర్ ఫైటింగ్ స్టేషన్ ఉండాలి కదా, ఎందుకు లేదు? మీరెందుకు దీన్ని గమనించలేదు? రెండవ సూటి ప్రశ్న, తెలంగాణ ఇండస్ట్రీస్ అన్నిటినీ తెలంగాణ యొక్క Telangana state industrial infrastructure corporation TSIIC చూసుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఇండస్ట్రియల్ పార్క్స్ అనేవి 500 ఎకరాల విస్తీర్ణంలో ఉంటే మినిమం 5 కిలోమీటర్ల దూరంలో ఫైర్ స్టేషన్ ఉండాలంట. ఇది తెలంగాణ ఇండస్ట్రియల్ యాక్ట్లో ఉన్న ఒక రూల్. ఇది ప్రభుత్వ రూల్, మనం పెట్టిన రూల్ కాదు. పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో 400 కంపెనీస్ ఉన్నాయి. మిడ్, స్మాల్, బిగ్ అన్ని టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 60,000 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఈ ఇండస్ట్రియల్ ఏరియా 1600 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. కానీ 40 కిలోమీటర్ల దూరంలో ఫైర్ స్టేషన్ ఉండడం ఆశ్చర్యంగా ఉంది. ఒకవేళ నా ఈ అసెస్మెంట్ తప్పై ఉండవచ్చు. అట్లీస్ట్ ఒక 20 కిలోమీటర్ల దూరంలో అయినా ఫైర్ స్టేషన్ సెటప్ అనేది ఉండాలి కదా. సో బేసికలీ నేను థియరోటికల్ గా చెబుతున్నా, మాట్లాడడం చాలా ఈజీ, చేయడం చాలా కష్టమని నాకు కూడా తెలుసు. అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను కల్పించడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యత కదా, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత కదా. సిగాచి వంటి కంపెనీస్, అక్కడ పనిచేసే ఎంప్లాయీస్, లేబర్స్, వర్కర్స్ అందరూ ప్రభుత్వాలకు ట్యాక్స్ కడుతున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసమే మనం ట్యాక్స్ కడుతున్నాం. ఒక్క ప్రజల విషయంలో కాంప్రమైజ్ అవుతూ ఉంటారు, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటూ ఉంటారు. ఎక్స్ హ్యాండిల్లో ఒక చర్చ viral అవుతోందండి. అదేంటి అంటే భారతీయుల యొక్క ప్రాణాలకు విలువ లేదు అంటున్నారు. స్టాంపేడ్స్ వల్ల చాలామంది చనిపోతున్నారు, వరదల్లో కొట్టుకుపోయి చాలామంది చనిపోతున్నారు, వరదల్లో ఎలక్ట్రిక్ షాక్ కారణంగా ఎంతోమంది చనిపోతున్నారు, రోడ్స్ సరిగ్గా లేక యాక్సిడెంట్ అయ్యి ఎంతోమంది చనిపోతున్నారు, బేసిక్ రోడ్ ఫెసిలిటీస్ ఉండవు. ఈ విధంగా భారతీయ ప్రజల ప్రాణాల యొక్క విలువ 2 లక్షల, 3 లక్షల మీరే కమెంట్ చేయండి. ఎక్స్గ్రేషియా ఇస్తే సరిపోదు, ప్రభుత్వ నాయకుల్ని, ప్రభుత్వ అధికారులను ఇంకెప్పుడు అకౌంటబుల్ చేస్తారు? నెక్స్ట్ సిగాచి దగ్గరకు వస్తే ఈ బ్లాస్ట్ తర్వాత రూఫ్ కిందకు పడిందంట, మేనేజ్మెంట్ స్పాట్లో లేరంట, లోపల ఎంతమంది ఇరుక్కున్నారు అనేది ఎవ్వరికీ తెలియని పరిస్థితి. ఫైర్ ఫైటింగ్ టీం నిజంగా అద్భుతంగా పనిచేశారు. 40 కిలోమీటర్ల దూరం నుండి ట్రావెల్ అయ్యి అద్భుతంగా చాలామంది ప్రాణాలు కాపాడారు. వాళ్ళందరికీ సెల్యూట్ చేయాలి. నా కంటెంట్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.